One and half kilometre back ఉండేదండి.
అదే అదే అప్పుడే అన్న చెప్పారు.
నైన్టీన్ సిక్స్టీ నుంచి అండి ఇంకా అలా ఫ్రంట్కి వస్తూ ఉందండి. ఇంకా ఇంకా మనకి ఐలాండ్ ఉంది కాబట్టి ఇలా వస్తున్నాం.
మరి రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు రాదని గ్యారంటీ ఏముంది?
హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తానండి, నో డౌట్.
మరి
వచ్చేస్తుంది ఇలా ముందుకి.
ఆ ఆ రిలీఫ్, ఆ సపోర్ట్ జరుగుతుందా నిజంగా?
జరుగుతుంది యాక్చువల్గా సార్. ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు తప్పిదలు కూడా మన వాళ్ళు కూడా ఉన్నాయండి.
ఉమ్,
ఇక్కడ గవర్నమెంట్ ఏంటంటే కొన్ని కొన్ని ప్రదేశాలు డ్యామేజ్ అవుతున్న ప్రదేశాలు కొన్ని ఇళ్ల స్థలాలు కేటాయించింది గతంలో.
ఉమ్, ఉమ్,
గతంలో ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగిందండి. వంగ గీత గారి హయాంలో ఏం చేస్తారంటే ఇక్కడ కొన్ని దేవాదాయ ధర్మదాయ శాఖ భూముల్ని కొన్ని ఇచ్చారండి.
ఉమ్, ఉమ్,
వీళ్ళు ఏం చేస్తారు, మాకు సముద్రం బాగానే ఉంది కదా ఇల్లు మళ్ళీ కట్టేసుకున్నాం అని చెప్పేసి అవన్నీ అమ్మేసుకున్నారు.
ఉమ్,
ఇప్పుడు ఈ ఇల్లు పోయినాయి, అక్కడ అది లేదు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మధ్యలో ఉండిపోయారండి.
ఉమ్, ఉమ్.
గాల్లో దీపం నువ్వే దేవుడు అంటారు కదా, అలా అయిపోయింది. ప్రజల ప్రజల పరిస్థితి అలా అయిపోయింది.
అంటే గవర్నమెంట్ స్థలాలు ఇవ్వకుండా ఇల్లు ఇవ్వచ్చు కదా, ఇల్లు కట్టించే ప్రయత్నం కూడా చేయొచ్చు కదా.
ఇల్లు ఇవ్వాలండి మరి
పోయింది, రేపు ఇది పోతుంది, ఎల్లుండి ఇంకోటి పోతుంది. సో వీళ్ళకి ఆ మోటివేట్ చేసి ఎడ్యుకేట్ చేసి మొత్తం ఇప్పుడు ఈ ప్రాంతం, ఈ తీర ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఎక్కడో ఒక చోట ఇంకొక కాలనీ లాగానో మరొక ఇంట్లోనో మరొక దీంట్లోనో తీసుకుని
సార్. ఒకటి సార్, ఇప్పుడు నేను ఒకటే అడుగుతాను సార్. సార్ బాంబే చూసాను సార్, రిటర్నింగ్ వాళ్ళు ఉంటుంది, ఎంత స్ట్రాంగ్ ఉంటుంది సార్, లేకపోతే బాంబే సిటీ ఉంటుంది కాదు. అలా ఎందుకు కాకూడదు?
ఎందుకు తీసుకురాకూడదు? ఉంది కదా టెక్నాలజీ ఉంది కదా.
వాళ్ళది ప్రాణాలు, మేము మనుషులమే కదా సార్, మేము మనుషులమే కదా, మేము మనుషులమే కదా.
ఇప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి వచ్చేసి నేను సముద్రం మధ్యలోకి వెళ్ళిపోయి అక్కడ ఎక్కడ పొల్యూషన్ జరుగుతుందో నేను టెస్ట్ చేసి పుల్ల పెట్టి చూస్తానని చెప్పేవాడికి ఆ టెక్నాలజీ లేదు. కానీ మరి ఇక్కడ దీనికి ప్రివెన్షన్ టెక్నాలజీ ఉంది కదా.
ఉందండి ఉందండి ఉంది. రోడ్డు ఎదురుకుంటుందండి, మొత్తం అంతా ల్యాప్స్ అయిపోయింది.
అన్నా
అట్లాగే ఎదురు కూడా ఎదురు కూడా ఇల్లు ఉన్నాయి సార్, కొంచెం చూద్దాం అయితే బాగా డౌన్గా ఉంటుంది.
వెళ్ళొచ్చా? ఇటు వెళ్ళొచ్చా అన్న?
వెళ్ళొచ్చు.
రండి వెళ్దాం.
నైట్ ఎయిట్ అవుతుంది సార్, వాటర్ ఇక్కడ వరకు వచ్చేస్తుంది సార్. నైట్ ఎనిమిది అవుతుంది సార్, వాటర్ ఇక్కడికి వచ్చి కూడా సార్. మేము చాలా భయపడి భయపడి
అవును, ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చిందంటే ఇవన్నీ కూడా ఈ రోజు ఏదో ఒక రోజు కొట్టే కొట్టుకుంటూ పోతుంది కదా.
పడిపోతే సార్ ఆటోమేటిక్గా అక్కడ వరకు ఉండేది సార్. రోడ్డు చాలా హైట్ పొడవు ఉండేది సార్. అలా టిప్ టిప్ మొన్న అయితే ఇది పడిపోయింది సార్. ఈ మట్టి కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోయింది సార్. ఈ ఇల్లు నుంచి వెంటనే పడిపోయింది సార్.
అలాగా చెప్పడం తప్ప.
ఏం బాగోదంటారు?
ఏం బాగోదంటే మళ్ళీ ఏం బాగోదంటే ఇప్పుడు తుఫాను తుఫాను వచ్చిందండి.
ఇప్పుడు ఇప్పుడు మీ మీ తుఫాన్ వచ్చిందే కాకుండా సరే, తుఫాన్ వచ్చినప్పుడు నష్టం జరిగేది అది ప్రకృతి నష్టం, ప్రకృతి వల్ల వచ్చే నష్టము.
వచ్చింది తుఫాను వచ్చింది.
కానీ గవర్నమెంట్ మీ తీర ప్రాంతాన్ని అంతా దోచేస్తుంది కదా. ఇసుక పేరు చెప్పు, లేదంటే కంపెనీల పేరు చెప్పు, దోపిడీ చేసి మీకు మీ వేట పైన దెబ్బ కొడుతోంది కదా, మీ వృత్తి పైన దెబ్బ కొడుతోంది కదా. దీనిపైన ఇక్కడ స్థానికంగా మీరు ఓట్లు వేసిన నాయకులు కావచ్చు, అధికారులు కానీ ఏం చెప్తున్నారన్నా?
అంటే వారితో మాట్లాడుతాను అంటున్నారండి.
తీర ప్రాంతం మీ సంపద కదా అన్నా.
అలాగే అంటున్నారండి.
తీర ప్రాంతాన్ని ఎప్పుడైతే దోపిడీ చేయడం మొదలు పెట్టారో అప్పుడే మీకు ఇవన్నీ ఇబ్బందులు వస్తున్నాయి కదా.
మాట్లాడతామంటున్నారు. అవునండి.
ఉమ్.
ఇప్పుడు ఇంత తుఫాన్ చేసింది కానీ ఓ బియ్యం కానీ ఏది కూడా మాకు అందలేదండి.
ఉమ్.
ఆ ఇస్తారని ఆశ మీద ఉన్నా కానీ మేము ఎదురు చెప్పగలదు ఏంటండి చెప్పండి.
ఉమ్.
ఆ ముసలి తుఫాన్కి అలాగే ఉన్నాం.
ఉమ్.
యాభై రూపాయి కూడా మాకు అందలేదు. గంగల చేతి పార్టీ లేదు.
ఉమ్.
ఏమైనా తిందామని ఆశ మీద ఉన్నాం కూడా ఇవ్వలేదని మేము ఏం చేయగలదని చెప్పండి.
ఉమ్. ఉమ్.
ఎవరితో ఎవరితో చెప్పగలుగుతామండి?
ఉమ్. ఉమ్.
ఎవరితో చెప్పగలుగుతాం చెప్పండి.
ఉమ్. ఎన్ని ఇండ్లు ఉంటాయన్నా ఇక్కడ?
లక్షల్లో మొత్తం ఉన్నాయండి
ఇక్కడ మొత్తము ఈ ప్రాంతంలో ఎన్ని ఇండ్లు ఉంటాయి?
ఇదా.
ఒక యాభై అరవై ఇళ్ళు ఉంటాయండి. ఒక అరవై ఇళ్ళు ఉంటాయండి.
ఎన్నున్నా?
అరవై ఒక అరవై అరవై డెబ్బై ఉంటాయి.
జగరాజపేట పేటకండి,
అరవై ఇండ్లు. ఉమ్.
ఒక అరవై డెబ్బై ఉంటాయండి పేటకి.
ఉమ్.
పేటగా జగరాజపేటగా జగరాజపేట అంటే ఉంటుందండి. మూడు వేలు
ఒక డెబ్బై ఎనభై ఉంటాయి.
ఉమ్.
ఓటింగ్ అయితే నాలుగు వేలు ఎంత ఉంటుంది.
ఉమ్. ఆ, ఇప్పుడు ఇక్కడ ఈ తుఫాను తు- తుఫాను ప్రభావం వల్ల ఇబ్బంది పడుతున్న ఇండ్లు ఎన్ని ఉంటాయన్నా?
ఒక ఎనభై ఇళ్ళు ఉంటాయండి.
ఎనభై ఇళ్ళు ఉంటాయి.
వందకి ఎక్కువ ఉంటాయండి.
ఉమ్.
వందకి వందకి శివారు ఉంటాయండి.
ఉమ్.
పడుకోని ఇల్లులు అయ్యి వందకి శివారు ఉంటాయండి.
అమ్మా వంద దాకా ఉంటాయా?
పడుకోని ఉంటాయండి. అక్కడ నుంచి ఉంటాయండి, ఉంటాయండి ఈ ప్రాంతానికి.
ఉమ్. ఉమ్. ఇక్కడ ఈ ప్రాంతంలో. ఉమ్. సో వీళ్ళ ఇప్పుడు ఈ తుఫాను తర్వాత ఇక్కడకి సంబంధించిన ప్రభుత్వం వైపు నుండి మీకు ఏం సపోర్ట్ ఏం రాలేదు?
ఏమి రాలేదండి,
సోపాటి ఏమి
ఉమ్.
ఏమి రాలేదు ఇప్పుడు మట్టుకు.
ఉమ్.
కాదు మన పేటకు
మీకు వేటకు వెళ్ళే పరిస్థితి లేదు.
ఏం లేదండి సార్.
లేదండి, ఏటలకి
ఉమ్.
ఏ అడగల పరిస్థితి లేదు.
వెళ్ళే పరిస్థితి లేదు.
తిన్నా లోపలికి వెళ్ళిన చేపలు కట్టడం మళ్ళీ ఆ బ్యాటరీ వల్ల, మందు బ్యాటరీ
ఉమ్. ఉమ్. ఉమ్.
తుఫాన్ ఎక్కువగా వచ్చిందని అక్కడికి వెళ్ళిపోయాం.
వల్ల అసలు ఏది
ఎక్కడికో వెళ్ళి
అమ్.
హై స్కూల్లోకి వెళ్ళిపోయాం.
అమ్మా.
మొన్న హై స్కూల్లోకి వెళ్ళిపోయాం.
బ్యాటరీ వాళ్ళ ధర్నా కూడా
ఎక్కువగా వచ్చిందని తుఫానికి
తుఫాను హై స్కూల్ స్కూల్లోకి
ఉమ్.
మళ్ళీ
మొన్న తుఫాన్కి
వెళ్ళిపోయామండి.
వచ్చేసాం,
స్కూల్లో
అందులో పిల్లల్ని
ఉమ్.
తెలిసారండి.
ఉమ్.
సంసారాలు వదిలేసుకొని, వ్యాపారాలు వదిలేసుకొని స్కూల్లోకి వెళ్ళిపోయి కాపురాలు చేసేయాలండి.
ఉమ్.
కాపురాలు చేసి కొద్ది తగ్గిన తర్వాత బయటకు వచ్చేయాలండి.
వచ్చేసాం.
అది తిన్నందుకు ఏటలకి వెళ్ళినందుకు ఉపకారం లేదండి.
ఉమ్.
ఇంకా వెళ్ళినా లేదండి, ఇంక చేపలు పడతా లేదండి.
ఉమ్. చేపలు ఎట్లా పడతాయమ్మా? ఫ్యాక్టరీలు పెట్టి కల్ ఆ, క- వాత దీన్నంతా సముద్రాన్ని అంతా కాలుష్యం చేస్తున్నారు కదా.
సముద్రం కాలుష్యం లేదండి, వేరే వాటర్ వెళ్ళిపోతుందో చేపలు పడతా లేదండి.
ఉమ్. ఉమ్.
చేప వెళ్ళి చంపేస్తుందండి వాళ్ళకి. ఇంక ఏటకాయలు మత్స్యకారులకి తిన్నానికి మత్తిలు లేవండి కాళ్ళకి.
ఉమ్. ఉమ్.
ఇంక తిన్నానికి మెతుకులు లేవు, ఏటలకి వెళ్ళడానికి లేదండి. బోల్డే సప్పులు చేసుకొని బోల్డే వ్యాపారాలు బొద్దు చేసుకొని వాళ్ళు అలాగ దెబ్బలు ఉండాలండి వాళ్ళు.
ఉమ్. ఇప్పుడు ఈ తుఫాన్ వచ్చిన తర్వాత కనీసం నిత్యావసర సరుకులు లేదంటే బియ్యం ఇలాంటివి ఏమైనా అందించారమ్మా గవర్నమెంట్?
ఏం రాలేదండి, ఏం అందలేదండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వస్తాయండి, కంపల్సరీ వస్తాయండి.
ఉమ్.
ఇప్పుడు అంటే ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే రేషన్ బియ్యము ఒక యాభై కేజీలు బియ్యమును, ఒక కేజీ నూనె, కేజీ ఉల్లిపాయలు, కేజీ పంచదార అవి అందుబాటులో ఇస్తున్నారండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు
ఇప్పుడు ఉన్నాయమ్మా? పంపించారా?
కొంతమందికి ఇవ్వలేదు.
పంపించారు కానీ
ఉమ్. ఉమ్. హాయ్, ఏం పేరు? పేరేమి? ఉమ్. ఆహా, ఇప్పుడు వచ్చాయా వస్తాయా?
లోడ్
ఉమ్. ఉమ్.
దీనికి
ఉమ్.
మీలాంటి వాళ్ళందరూ పౌరులు కూడా మేము చేస్తే వాళ్ళకి
అవి అవగానే ఇవి వస్తున్నాయండి.
ఉమ్. ఏ ఏం కోరుకుంటున్నారమ్మా మీరు?
మత్స్యకారులకి న్యాయం కొట్టు
మేము ముందు
ఏం కావాలని కోరుకుంటున్నారు?
కావాలండి, కొట్టు కావాలి వాళ్ళకి, మత్స్యకారులకి కొట్టు కావాలి.
గొట్టు అండి మెయిన్.
సముద్రం మాకు కొట్టుకుపోతుంది, మాకు ఎక్కడికెక్కడికి
గొట్టు వాళ్ళు ఉంటే ఇల్లులు పోకుండా ఆగుతుంది కదండి.
ఉమ్.
వెళ్తాలండి?
ఈ గొట్టు అయిందనుకో ఇల్లులు పోవు, దానివల్ల
కొట్టు కావాలండి,
ఉమ్.
మేము బతికేసి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఇల్లులు పోయాలంటే ఇల్లులు బయటికి వెళ్ళి కట్టుకోవడానికి మా దగ్గర ఏం లేదు.
ఉమ్. ఉమ్.
మన సాధారణ బతుకులండి ఇక్కడ.
ఉమ్. ప్రభుత్వం నుండి మీకు ఇక్కడ ప్రత్యామ్నాయంగా, ఎందుకంటే ఈరోజు తుఫాన్ వస్తే ఇక్కడ ఉన్న ఒడ్డునున్న పోయి, రేపొద్దున్నే ఇంకొక సారి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న ఒడ్డునున్నవి పోతాయి, అలా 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 ముందుకు వస్తూ ఉంటుంది. ఇప్పుడే అందరూ చెప్పారు ఒకటిన్నర కిలోమీటర్ నుండి సంవత్సరం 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 ముందుకు వస్తున్నదని. మరి మీ పర మీకు ప్రత్యామ్నాయం ప్రభుత్వం ఏమైనా మీకు ఏమన్నా చెప్తున్నారా? కనీసం ఆ దిశగా ఏమైనా మీరు డిమాండ్ చేస్తున్నారా? ఏం చేస్తున్నారు?
మేము డిమాండ్ చేయడానికి అంత సేమ్ కానీ మేము మేము కోరుకునేది
డిమాండ్ చేయకపోతే ఎట్లా? ఇప్పుడు మీ జీవితాల పైనేమో ప్రకృతి ఏమో విలయతాండవం చేస్తుంది, ప్రభుత్వం ఏమో మీ వృత్తిని నాశనం చేయడానికి కార్పొరేట్ కంపెనీలను తీసుకొని వచ్చి సముద్రాన్ని పొల్యూట్ చేసి చేపలు లేకుండా చేస్తుంది.
కంపెనీలు అదే చేస్తారు చేస్తారు.
మరి మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మరి ధర్నా చేసేయండి.
ధర్నా చేసామండి మొన్న.
దానివల్ల
ధర్నా చేస్తే మీకు ఏం జరుగుతుంది? ధర్నా ధర్నా చేసి అక్కడికి వదిలేస్తున్నారు, వాళ్ళు చేసే దోపిడీ వాళ్ళు చేస్తున్నారు,
అంతకంటే మేము చేసేది
చేసి అంత
వాళ్ళు ఇచ్చే ఇది చేసి ఏం చేస్తున్నారు?
అంతకంటే ఏమీ చేయలేదు.
ఇప్పుడు మీ ఇది మీ ఒక్కరి సమస్య కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారులందరి సమస్య కదా.
నిజమేనండి సార్.
మీ మీ సంపద ఇప్పుడు తీర ప్రాంతం అంతా మీ మీ సంపద, ప్రతి అణువణువు మీ సంపద.
అవునండి.
మీ వృత్తి మీదకి దెబ్బ కొడుతున్నారు, మీ జీవితాలపైన దెబ్బ కొడుతున్నారు. మరి దీనికి దీనికి ఎక్కడో ఒక చోట అంతం పలకాలి కదా.
ఇప్పుడు కంపెనీ కట్టినట్టు ఈ కంపెనీలు వచ్చినట్టు మాకు తెలియదు కదండి. అది నాయకులుగా ఉండే వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళు ఏంటంటే దానివల్ల వాళ్ళు తిన్నది వాళ్ళు తినేస్తున్నారు, మమ్మల్ని ఇంకా వదిలేస్తున్నారు. దానివల్ల మాకైతే మా మాకైతే తెలియదు కదా.
ఫస్ట్ కొంట పిల్లపారని పోస్ట్ అని చెప్పారండి. ఫ్యాక్టరీ వాళ్ళు వాళ్ళు పోస్ట్ అని అన్నారండి.
ఇప్పుడు ఏ కంపెనీ వచ్చినా నాయకులకి తెలుస్తుంది. దానివల్ల అది ఏంటన్నది వాళ్ళకే తెలుసు. దానివల్ల వాళ్ళు దోచుకున్నది వాళ్ళు దోచుకుంటున్నారు.
తెలుసుకోవాలి. తెలి తెలియదంటే కుదరదు కదా.
మేము
తెలియదంటే మీ జీవితాలు మీ జీవితాల ఉనికికే ప్రమాదం వస్తుంది.
మరి అవును, ఇప్పుడు అదే కదా జరిగింది.
తెలుసుకోవాలి కదా. మీకు జరుగుతున్న అన్యాయాన్ని మీకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు కనీసం యూత్గా ఉన్న వాళ్ళైనా తెలుసుకొని దాని మీద పోరాటం చేయాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు అదే కదా జరిగింది మాకు కూడా.
ఇది మీ హక్కు కదా.
అవును అక్కేనండి, మాకే అక్క. అంటే మాకు తెలియని వయసులో మరి ఇప్పుడు మేలుకున్నాం, అందుకే రిక్షాలు చేస్తున్నాం.
మీ ఇప్పటికైనా మేలుకోండి, ఇప్పటికైనా మేలుకోండి. అయ్యమ్మా నిన్ను కాదమ్మా, నిన్ను కాదే.
ఇప్పుడు మాకు
ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం నుండి ఈ తుఫానుకు సంబంధించి మొన్న జరిగిన నష్టం గురించి ఈ బియ్యము, నిత్యావసర సరుకులు ఇవి కాకుండా ఇంకా మీరేమైనా మీరు ఏమైనా ప్రభుత్వం నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ఈ సముద్ర సముద్రవారిని సముద్రవారిని ఇల్లులు పోయండి, చాలా వరకు ఇల్లులు పోయాయి కాబట్టి
ఏమి ఎక్స్పెక్ట్ చేయలేదండి.
గతంలో ఎవరికి స్థలాలు ఏమి ఇవ్వలేదా?
ఇచ్చారండి, ఇచ్చారండి,
ఇచ్చారండి. అవి ముందు ముందు ఇచ్చారండి. ముందు కూడా చాలా ఇల్లు పోయాయి, చాలా పోయాయండి.
ఆ ముందుకున్న వాళ్ళకి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇది చేయలేదు.
రాలేదండి. అంటే ఈ సముద్రవారిని ఎలాగ ఇల్లులు పోయి
మీ మీరందరూ గవర్నమెంట్ని ఏమైనా రిప్రజెంటేషన్ ఇచ్చారా?
ఏం ఇవ్వలేదండి. మేము
స్థానికంగా ఇప్పుడు లోకల్గా ఉన్న నాయకుల్ని వీళ్ళని ఇప్పుడు అధికారుల్ని అడగండి, మీరు డిమాండ్ చేయండి, డిమాండ్ చేయండి.
అదే అడిగితే
మీకు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అది ఏర్పాటు చేయకపోగా మీ జీవన ఏదైతే జీవనాధారం ఉందో వృత్తి, దాని మీద దెబ్బ కొడుతున్నారు. దీని మీద మీరు జాగ్రత్తగా ఉండండి, దీని మీద మీరు తిరగబడాల్సిన అవసరం కూడా ఉంది. లేదా లేదంటే లేదంటే మీ వృత్తే రాబోయే రోజుల్లో ఇంకొక పది సంవత్సరాలు దాటితే ఇదే పరిస్థితి కొనసాగితే తీర ప్రాంతంలో ఈ ప సముద్రాన్ని పొల్యూట్ చేసే కంపెనీలు, ఫార్మా కంపెనీలు వచ్చి కూర్చున్నాయంటే ఇంకా మీకు మీ వృత్తే పూర్తిగా కనుమరుగైపోతుంది, చరిత్రలో
తిరగబడుతున్నాం ఇప్పుడైతే ప్రస్తుతానికి తిరగబడుతున్నాం. కనుమరుగైపోతుంది.
అంతేనండి, అంతేనండి,
నిలిచిపోతారు. అంటే మత్స్యకారుల వృత్తి, చేపలు పట్టే వేట, ఇవన్నీ కూడా ఒకప్పుడు మా నాన్నగారు చేశారు, మా తాతలు చేశారు అని చెప్పి మీ పిల్లలు చెప్పుకోవాల్సి వస్తుంది.
చెప్తేలేండి.
అవునండి. ఇప్పుడు మేము
సో ఇప్పటికైనా మీరు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు మేలుకునే ఉన్నాం. ఇప్పుడైతే మేము యుద్ధం యుద్ధం చేస్తున్నామండి.
మీ మీరు మీరు చేసే పోరాటానికి బీసీవై పార్టీ అండగా ఉంటుంది. మీరు ఎలాంటి పోరాటం చేసినా, మత్స్యకారులకు ఎలాంటి నష్టం జరిగినా, అన్యాయం జరిగినా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. మీకు నిత్యావసర సరుకులు వీటిలో ఏమైనా మీకు ఇబ్బంది ఉంటే, ఇప్పుడు ఇప్పటికిప్పుడు రాలేదంటే ఇక్కడ సుమారు వంద కుటుంబాలు ఉన్నాయంటున్నారు. మాకు పార్టీ తరఫున స్థానికంగా ఉన్న నాయకులు ఒక్కొక్క కుటుంబానికి ఒక ఇరవై ఐదు కేజీల బియ్యం వెంటనే రేపే అరేంజ్ చేసే ప్లాన్ చేస్తాము.
చేయండి సార్, thanks అండి.
మీ మీరు ధైర్యంగా ఉండండి. ఇప్పటికైనా మీ సంపదని, మీ వృత్తిని కాపాడుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. దానికి బీసీవై పార్టీ అండగా ఉంటుంది.
చేస్తామండి, యుద్ధం చేస్తామండి దానికోసం. ఓకేనండి, thanks అండి.
Thank you, thank you, thank you అమ్మా, thank you అమ్మా. నమస్తే అమ్మా, నమస్తే, నమస్తే అమ్మా, నమస్తే అమ్మా, నమస్తే, నమస్తే అమ్మా, నమస్తే. మీరంతా వేట మీద ఆధారపడి బతికే వాళ్ళేనమ్మా. వేట ఆగిపోయినప్పుడు ఏం చేస్తారు? తుఫాన్ వచ్చినప్పుడల్లా దినదిన గండము, క్షణ క్షణ గడ్డము. ఏమ్మా మరి మీ ఇలా తుఫాన్ వచ్చినప్పుడు వేట వెళ్ళలేని పరిస్థితి ఉన్నప్పుడు మీకు జీవనాధారం ఏంటి
పనులకి వెళ్తామండి.
అమ్మా?
పనులు చేసుకొని అలా తోటని, ఊడి పని, రైలు పని అని
ఏం పనులు చేస్తారమ్మా? పనులు దొరుకుతాయా పోనీ మీరు పనులకు వెళ్తే?
ఈ టైంలో దొరుకుతాయి సార్. లేనప్పుడన్నా అలాగ వెళ్ళి వెళ్తామండి.
ఇప్పుడు తీర ప్రాంతంలో అంతా సముద్రాన్ని కలుషితం చేసే ఫ్యాక్టరీలు అవి ఇవి తీసుకొస్తున్నారు ప్రభుత్వాలు. తీసుకొని వచ్చి ఆ కలుషితాలన్నీ సముద్రంలో వదిలేస్తున్నారు. సముద్రంలో వదిలేసినప్పుడు చేపలు చనిపోతున్నాయి. మీకు వేట చేయడానికి కూడా, వే వేటకెళ్ళడానికి కూడా, వేటకెళ్ళినా చేపలు దొరకని పరిస్థితి వస్తుంది. మరి అలాంటి పరిస్థితుల్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు తీర ప్రాంతంలో ఉన్న ఇసుక ఇసుక మీద వ్యాపారం చేస్తున్నారు, అక్కడ తీసుకొని వచ్చి కంపెనీలు పెడుతున్నారు, దాని మీద అవినీతి చేస్తున్నారు అధికారంలో ఉన్న వాళ్ళు.
అలాగే మీటింగ్ పెట్టాం,
ఇదంతా మీ సంపద కదా, మత్స్యకారుల సంపద కదా, తీర ప్రాంతం అంతా మత్స్యకారుల సంపద కదా. ఈరోజు కొత్తగా యాభై సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుండి కాదు కదా మత్స్యకారులు మత్స్యకారు వృత్తి అనేది ఉండేది. తరతరాలుగా మీరు ఆ వృత్తి మీద బ్రతుకుతున్నారు కదా. ఈరోజు ఆ వృత్తి మీద దెబ్బతీయడానికి, మీ వృత్తి మీద మీ మీద మీ కడుపు కొట్టడానికి ప్రభుత్వాలు ఏ విధంగా చేస్తున్నప్పుడు మీరు ఎవరిని ప్రశ్నించడం లేదా
ప్రశ్నించేవండి ప్రశ్నించేయండి మీటింగ్లు పెట్టామండి, ధర్నాలు కూడా చేసామండి.
అమ్మా?
నాలుగైదు రోజులు ధర్నాలు చేసామండి.
అయినా ప్రభుత్వం చేసే పనులు చేసుకుంటూ పోతున్నారు కదా. వచ్చే ఈ పొల్యూట్ చేసే కంపెనీలు వస్తున్నారు, ఫార్మా కంపెనీలు వస్తున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో రాష్ట్రంలో లక్షల ఎకరాలు లక్షల ఎకరాలు తీర ప్రాంతంలో కాకుండా లేదంటే పంటలు పండించడానికి సరిపోని భూములు ఉన్నాయి కదా. నిజంగా ఫ్యాక్టరీ పెట్టాలంటే అక్కడ పెట్టచ్చు కదా, మీ దగ్గరికే ఎందుకు వస్తున్నారు?
అలాగని అడిగాం సార్.
మీ వృత్తి మీద, మీ కడుపు మీద, మీ కడుపు కొట్టడానికి వస్తున్నారు.
అవును సార్,
ఏమ్మా?
మేము అలాగని అడిగి ధర్నాలు చేసాం సార్.
నుంచి అడిగాం సార్.
అమ్మా.
అడిగితే అయినా వంద రోజులు టైం అడిగారు. నేను ఈ నైట్ చేస్తాను, లేనన్న పక్షానికి నేను రాజకీయం వదిలేస్తానని చెప్పారు సార్. అలాంటి హామీ ఇచ్చినప్పుడు ఇంక మళ్ళీ మా ఎవరైనా హామీ ఇస్తేనే కదా సార్ మేము వదిలేయగలం.
మేము స్వామికి మేము
తర్వాత సంవత్సరం రోజుల నుంచి పోవట్లేదు సార్.
అమ్మా
కూటమి ప్రభుత్వం చేత
అలా ఏదో
సరే,
అలాగనేసి హామీ హామీ ఇచ్చిందనేసి మేము ధైర్యంగా ఉన్నామండి.
ఎలాగెన్నో తెలి
మీకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని నమ్మకం ఉందమ్మా మీకు?
మాకు నమ్మ
నెరవేరిస్తే మంచిదే,
నమ్మకం పెట్టాను సార్.
నమ్మకం పెట్టాం సార్.
నిజంగా నిజంగా నెరవేరిస్తే మంచిదే.
మంచిదే కదా.
ఒకసారిగా చూద్దాం సార్,
మీకు మంచి మీకు మంచి జరగాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఈ నేను నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో మత్స్యకారులకి ఇప్పుడేంటంటే ఇప్పటి వరకు గతంలో తుఫాన్లు వచ్చినప్పుడు లేదంటే ఇంకొక రకంగా ఇవి వచ్చినప్పుడు ఇబ్బంది పడేవాళ్ళు, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేసి ప్రభుత్వం మీ వృత్తిని దెబ్బ కొట్టడానికి చూస్తోంది, దానికి కార్పొరేట్ కంపెనీలు ముందుకు తీసుకొని వస్తోంది. దీన్ని మీరు ఎదుర్కోవాలి. ఇప్పుడు ప్రకృతి మీద ప్రకృతి మీద మీరు యుద్ధం చేయలేరు.
ఎదుర్కొంటామండి.
అది మీరు చేసేది ఉండదు, నేను చేసేది ఉండదు, ప్రభుత్వం చేసేది ఏముండదు. అది దా దాని మీద మీరు ఫైట్ చేయడము, గతంలో మీరు ప్రతిసారి వర్షాలు వచ్చినప్పుడు లేదా తుఫాన్ వచ్చినప్పుడల్లా దానికి అలవాటు పడ్డారు. కానీ ఇప్పుడు జరుగుతున్నదైతే మాత్రం మీ వృత్తి పైన దాడి జరుగుతోంది. దీని మీద మీరు మేలుకొని మీరు
ఇన్నాళ్ళ తెలియదు కదండి,
వరకు చేస్తారని మేము
తిరగబడకపోతే
ఇన్నాళ్ళ తెలియక మేము తిరగబడలేదండి.
అనుకోలేదండి. లేకపోతే మేము ఆ రోజుల్లో
అమ్మా
ఇప్పుడు మాకు తెలిసి వచ్చి మేము తిరగబడ్డామండి.
తెలుసుకుంటే మేము ఆఫ్ చేసుకుందేమండి. మా మా మత్స్యకారులు ఆఫ్ చేసేదిలేండి.
అమ్మా సో ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది.
ఇన్నా
మీ పోరాటానికి నా మద్దతు, బీసీవై పార్టీ మద్దతు ఉంటుంది.
పోరాటం చేస్తామండి.
డెఫినెట్గా అమ్మా, డెఫినెట్గా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే, మీరు తిరగబడకపోతే మీ భవిష్యత్తు తరాలకి ఇంకా భవిష్యత్తు ఉండదు, భవిష్యత్తు ఉండదు.
ఈ వంద రోజులు అవ్వకపోతే మాత్రం మేము డెఫినెట్ గా ఎన్నాళ్ళైనా సరే మేము నిరాకరణ కూడా చేస్తామండి. అంతేనండి, చేస్తామండి.
ఇప్పుడే భవిష్యత్తు లేదు సార్, ఇంకా భవిష్యత్తు ఇంకేముంది?
ఈ వంద రోజులు చూసిన తర్వాత అండి ఇప్పుడు మళ్ళీ మేము మా పిల్లలు తల్లులు మాట్లాడుకొని రోడ్డు మీద కాపులు
అమ్మా అమ్మా
ఓ పూట ఉండి ఓ
పెడతామండి.
అమ్మా
పూట తినకంటే అలా చేసుకొచ్చామండి ఇప్పుడు దాకా.
అమ్మా
ఇప్పుడు నుంచి మాత్రం మేము అసలు ఒప్పుకోమండి.
అమ్మా మీరు ధైర్యంగా ఉండండి.
మేము మాత్రం మేము ధైర్యంగానే ఉన్నామండి.
ఇప్పుడు ఇప్పుడు మొన్న వచ్చిన తుఫాను వల్ల నష్టం జరిగినప్పుడు మీకు ప్రభుత్వం వైపు నుండి వచ్చిన సహాయాలు ఏం చేశారమ్మా ప్రభుత్వము?
ఏది రాలేదండి, సాయం చేయలేదు ఇక్కడ.
చేశారండి మాకు మాకు అన్నీ
అంటే బియ్యమును మత్స్యకారులకి బియ్యము పెడుతున్నాము, బియ్యం వస్తున్నాయి, కాయగూరలు వస్తున్నాయి,
వస్తున్నాయని చెప్పారా? వస్తాయా?
వచ్చేయండి, వచ్చేసాయి, వచ్చేయండి.
వస్తున్నాయా? వచ్చాయా? పంపిణీ చేశారా?
చేసామండి, చేసామండి.
భోజనాలు మాత్రం నాలుగైదు రోజులు భోజనాలు పెట్టారు.
అమ్మా
ఆ సముద్రం వాళ్ళు ఉన్నారు కదా, కొట్టుకుపోతుంది పైకి వచ్చారు కదా సముద్రం, మీరు ఉంటారమ్మా అక్కడ ఉన్నారు కదా, హై స్కూల్ ఉంది కదా, హై స్కూల్లోకి వెళ్ళిపోండి, అక్కడ మీరు అందరంగా ఉందురు కానీ భోజనాలు గట్టా చేసి అక్కడ పడుకుందరు కానీ అంటే అందరూ పిల్ల తల్లితో అందరూ అక్కడ సుత్తాగా అక్కడ పారిపోయాము.
అమ్మా
ఆ తెల్ల గంగ గంగలో సముద్రానికి ఇక్కడికి ఎంత దూరం చూడండి, అది ఎన్ని తలాటాలు బట్టి ఎలా వస్తుంది.
అమ్మా ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వము మీకు ఇక్కడ
ఆ మాకు ఏ ఆధారం లేదు.
సార్. మాకు
కాకుండా ఏదైనా
గుట్టే అడిగామండి.
కావాల్సింది ఒకటే సార్, ఒకటే సార్.
ప్రత్యామ్నాయంగా ఎక్కడైనా మీకు కాలనీ లాగా ఏర్పాటు చేస్తున్నా మరొక రకంగా చేస్తే మీరు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారమ్మా?
సార్ మాకు కావాల్సింది ఒకటే సార్, మాకు ఆస్తులు వద్దు, ఏం వద్దు సార్, గొట్టేది సార్ మాకు,
కొట్టు కావాలి సార్, కొట్టు
అమ్మా
అంతకుమించి మాకు ఏం అవసరం లేదు.
కావాలి, ముత్యం కొట్టు కావాలి సార్ మాకు.
కొట్టేతే కొట్టేతే ఎవ్వరు ఎక్కడికి వెళ్ళండి, మాకు కొట్టేతే
మాకేం ఆస్తులకి ఏమి కావాలండి,
అమ్మా
ఆ సముద్రం వాళ్ళు పెట్టుకొని ఉంటాం.
నాకు కావాల్సింది
తలాలు పెట్టుకుని.
మాకు కావాల్సింది అదే, ఉచితంగా కావాల్సింది అదే.
అమ్మా
మా ఇల్లు పోకంటాను, మేము బయటికి వెళ్ళకంటాను.
కొట్టేస్తేనే ఉంటామండి మేము బయటికి వెళ్ళము, ఎక్కడికి వెళ్ళము. ఆడ స్థలాలు ఇస్తారండి, స్థలాలు ఇస్తారు, పోతామండి.
డెఫినెట్గా అమ్మా, ఇప్పుడు ఏదో తుఫాన్ వచ్చినప్పుడు లేదా ప్రకృతి వైపరీత్యం జరిగినప్పుడు వాళ్ళు ఇచ్చే బియ్యం కోసమో లేదా వాళ్ళు ఇచ్చే ఫుడ్ కోసమో కాదు మీరున్నది.
మాకు హామీ ఇచ్చిందని కొట్టేస్తామని
ఇప్పుడు ఏంటంటే మీ వృత్తిని, మీ జీవితాల్ని, మీ పిల్లల భవిష్యత్తుని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది.
అంతేనండి.
ఉన్నదండి.
లేదంటే లేదంటే మీ మీ వృత్తి చరిత్రలో మిగిలిపోతుంది, చరిత్రలోకి వెళ్ళిపోతుంది.
మిగలనివ్వండి, మేము చరిత్రలోకి వెళ్ళనివ్వం, జాగ్రత్త పడతాం.
మీరు ఇప్పటికైనా జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడండి, మీరు గట్టిగా నిలబడండి, మీరు పోరాటం చేయండి. మీ పోరాటానికి మీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా నేను చేస్తాను.
అలాగే సార్, అలాగే చెయ్యాలి సార్.
అలాగే అమ్మా, వస్తానమ్మా. కొంతమంది మహిళలతోటి మాట్లాడడం జరిగింది. అయితే ఇంకా బియ్యం రాలేదు, మాకు ఇబ్బందిగా ఉందన్నారు. ఇక్కడ సుమారు వంద కుటుంబాలు ఉన్నాయన్నారు. ప్రభుత్వం అందించేది కాకుండా నేను కూడా మా వాళ్ళు ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు ఒక్కొక్క ఇంటికి ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీల బియ్యము పంపించే ప్రయత్నం చేస్తున్నాం. రేపే మీకు అందించే కార్యక్రమం చేస్తాము. మీకు భవిష్యత్తులో కూడా పూర్తి స్థాయిలో బీసీవై పార్టీ అండగా ఉంటుంది. Thank you.